జరిగిన దాన్ని మా సదర్ ఉత్సవాలకు జరిగిన దానికి అందరూ పెద్ద ఎత్తున వచ్చిన మా యాదవులకు అందరికీ, ప్రజలకు అందరికీ మా ధన్యవాదాలు. అదేవిధంగా పెద్ద ఎత్తున వచ్చినందుకు కూడా మరీ మరీ మా యాదవులందరికీ మరీ మరీ ధన్యవాదాలు. అదేవిధంగా విలేకరులకు కూడా ధన్యవాదాలు చెప్తున్నాం. విలేకరులకు, ఆ పోలీసు వాళ్ళకు, సిఐ గారికి అందరికీ ధన్యవాదాలు. ఎందుకంటే కొంచెం లేట్ అయినందుకు కూడా అందరు ఉన్నారు కాగా మాకు అందరు సేవ చేసినందుకే అందరికీ ధన్యవాదాలు చెప్తున్నాము. అదేవిధంగా మాజీ మినిస్టర్ శ్రీనివాస్ గౌడ్ గారు వచ్చుకోము ఇప్పుడు అందరు ఇప్పుడు వచ్చిర్రు. ఇప్పుడు హైదరాబాద్కి వెళ్ళి మా అశోక్ అన్న వచ్చిర్రు, మామనార్కి వెళ్ళి మా శాసనసభ్యుడు ఎమ్మెల్యే గారు వచ్చిర్రు. సాధారణంగా పిలిస్తే మేము స్టేజ్ మీద పిలుచుకున్నాము. ఆయన వచ్చుకోమే చిన్న పిల్లలాగా ఏంది అది చేసుకోమది, అది చేసేది పద్ధతి. బర్ర కాడ ఉన్న పిల్లలు చేస్తున్నారు అది చేసేది. అది ఈయన కూడా పోయి దున్నపోతుల కాడ పిల్లలాగా చేస్తే ఎట్లుంటుంది? గలీజ్ ఉంటుంది అది చేయనీకి. అది రావాలి, వచ్చి కూర్చోవాలి, మేము పిలిచినందుకు రావాలి, ఉండాలి, మాకేదో చెప్పాలి, పోవాలి. ఆయన వచ్చుకొని నేను రెట్టవాటి గుంజుకుంటున్నా, అన్న కూర్చోన్నా, నేను లేచి కూర్చోబెడుతున్నా. ఆయన కూర్చోబెడితే కూర్చుంటాడు, నేనే లేచి కూర్చోబెట్టినా, కూర్చుంటాడు లేడు. ఆ ఇంకా పిల్లలు వచ్చారు, తాగి వచ్చిండ్రు, అక్కడిక్కడ దొబ్బుతున్నారు. ఆయన చేసేది అట్లా కాదు, పద్ధతి కాదు ఆయన చేసేది. మా యాదవులంతా చాలా బాధలు ఉన్నారు. ఆయన క్షమాపడి చెప్పాలి మా యాదవులకు అందరికీ. అదేవిధంగా నేను ఫస్ట్ నాది ఒకటి విషయం చెప్తా. నేను ఫస్ట్ బీజేపీ మున్సిపల్ పోలీలో ఉన్నాను. నేను దాంట్లో ఆయన ఎంబడివాడి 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 నన్ను టీఆర్ఎస్లో తీసుకున్నాడు. తీసుకున్నాక ఆయన నమ్మినట్లే ఉన్నా, నేను నమ్మినట్లే ఉన్నా. నమ్మినట్లు ఉంటే బీఫామ్ వస్తే తిరుపతి తీసుకుపోయిండు నన్ను. తిరుపతి తీసుకుపోయి, అన్న మీరు ఏమని చేసి నాకు ఖచ్చితంగా చేయండి అన్న, మీరు ఏం చేసిన మీరు ఇట్లా చేస్తా అట్లా చేస్తా అని మాకు చెప్పిండు. చెప్తే ఆడ ఉదయం ఏమైందంటే, ఉదయం ఫస్ట్ తిరుపతిలో యాదవుడే డోర్ తెరుస్తాడు. ఆ డోర్ తెరిచే కాడ మేము 2 గంటల రాత్రికి పోయినాము. 2 గంటల రాత్రికి పోతే 3 గంటలకు కరెక్ట్ 3 గంటలకు వస్తాడు యాదవుడు. మూతికి మాస్క్ పెట్టుకొని వస్తాడు, పెట్టే ఇంత పెట్టె తీసుకొని వస్తాడు. 3 తాళాలు ఉంటాయి ఇంత పెద్దవి. ఆ 3 తాళాలు తీసి ఆ పెట్టెలు పెడతారు. పెట్టెలు పెట్టినాక పెట్టె ఆయన తీసుకొని పోతాడు. ఓ మూడు బిందెల నీళ్ళు వస్తుంటాయి. ఈయన అప్లికేషన్ చేస్తుంటాడు, ఆ యాదవుడే చేస్తుంటాడు. చేసినాక ఇక సుప్రభాతం స్టార్ట్ అవుతుంది. అది నాకు దర్శనం చేయించిండు. దర్శనం చేయించినందుకు నా మంచిగా దర్శనం చేయించినావు అన్న, మంచిగా నా జన్మ ధన్యమైందని చెప్పిన నేను. దాన్ని మళ్ళీ మళ్ళీ నేను బోయపల్లి కూడా చెప్తాడు ఆ మాట. ఆయన చెప్తాడు. చెప్పి అదే మాట చెప్తుంటే నేను ఆయనకు ఏ ఎలక్షన్లో చాలా కష్టం చేసిన. నేను ఎలక్షన్ ఆయన నేను మా ఎన్ఎం శ్రీనివాసరెడ్డి చేయలేదు, నేను టీఆర్ఎస్కే కష్టం చేసిన. నేను మా మిస్సెస్ కానీ నా ఫ్యామిలీ మొత్తం చేసినాము. చేసినాక ఆయన నాకు కష్టం చేయలే అన్నాడు ఆయన. నువ్వు చేయలేదు, నువ్వు ఎన్ఎం శ్రీనివాసరెడ్డి చేసినావు. అదే డిఎస్పి మహేశ్వర్ గౌడ్ తీసుకుపోయి నీకు ఎన్ఎం శ్రీనివాసరెడ్డి కలిపిండు, నా ప్లాట్లో పోయి మాట్లాడిండు. మీరు మాట్లాడినందుకు నాకు శాంత చేయలేడు, చేయనందుకే మేమంతా ఇట్లా అయినాము అని చెప్పి డిఎస్పిని బూత్ మాట తిట్టాను డిఎస్పిని. డిఎస్పి నన్ను పిలిచి, ఆ మహేష్ గౌడే మళ్ళీ ఆయన తెచ్చిన డిఎస్పీ, మన వేరే తెచ్చిన డిఎస్పీ కాడు ఆయన తెచ్చిన ఆయన పిలిచి, శాంతన్న ఏం చేసి శాంతన్న ఇట్లా తిట్టవాడు నన్ను అని చెప్పి ఆయన బలంగా ఏడ్చి నాతోన ఏడిస్తే, అరే అట్లే సార్ ఇప్పుడు అడుగుదాం సార్ పోదాము, నాకు కూడా చెడ్డ పేరే కదా, పోయి ఇంటికి పోయి అడుగుదాం పా అన్న. లేదు సార్ శాంతన్న 3 రోజులు అయితే నేను వెళ్ళిపోతా, వెళ్ళిపోయినాక నీవు అడుగు అన్నాడు. అడిగినాక చక్కగా ఇంటికి పోయినా నేను అడిగిన, ఏమన్నా యాలంజా నాకు కొంచెం మాటలు రప్పు వస్తాయి అట్లా అనుకున్నా.
అట్లా అట్లా
అన్న ఎవడు చెప్పినోడు, ఎవడు చెప్పినోడు, ఎవడు చెప్పినోడు అన్న నన్ను అన్నీకే నేను ఎట్లా చేసినా నీకు అని చెప్పి బాధ గట్టిగా బాధతో అడిగా నేను. అంటే నిన్నేవాడు నిన్నేవాడు అన్నాడు, నీవు చాలా చేసిన భయ్, నీవు కూర్చో, నీవు కూర్చో, చాదా కూర్చో, నీళ్ళు తాగు కూర్చో అని చెప్పి నన్ను సంధాయిస్తే నీకు నీ పార్టీ గుడ్ బై అన్న నేను వెళ్ళొచ్చినా. వెళ్ళొచ్చినా కూడా మా దాంట్లో మా యాదవుల దాంట్లో మేము ఎవరో ఒకరు అవుతాం చైర్మన్, గొర్రెల సంఘం చైర్మన్ మా దాంట్లో అయితే వేరే అయితే ఎవడు కాడు. నేను ఒళ్ళన్నాక నాకు చేసినాం, మా దాంట్లో మాట్లాడుకొని వాళ్ళు మాట ఇచ్చినాము.
అయినా కూడా మనం చేయనీకే మనది మనం చేసుకుంటాం.
మాట్లాడినాక ఒళ్ళన్నాక కూడా మేమే చేసుకున్నాం. చేసినాక మళ్ళీ మళ్ళీ చేసిన అంటాడు. దాంట్లో ఏం చేసినాము, ఈ జిల్లాలో 16,000 మందితో డీడీలు కట్టించిండు.
అవమానపరుస్తాడు ఎప్పుడు ఏమైనా
మొన్న డీడీలు 16,000 మందితో డీడీలు కట్టించిండు. కట్టమంటే మట్టం కట్టించిన డీడీలు కట్టించినాక ఊరుకు 3 6 3 యూనిట్లు ఇచ్చిండు. 3 6 యూనిట్లు ఇస్తే ఆడ 200 మంది కట్టిన వాళ్ళు 3 6 6 యూనిట్లు ఇస్తే ఎంత లొల్లి కావాలి, ఎవడు బదలాం కావాలి? ఆ ఇచ్చేది ఏంటికి ఇస్తావు నువ్వు, ఎవరికరం ఎన్నికి ఇస్తావు? అది బదులామైంది, అది అట్లా అయింది. అది అట్లా అయినాక ఎలక్షన్ వచ్చాయి. ఎలక్షన్ వచ్చా మొత్తం డీడీలు కట్టినాం. డీడీలు కట్టినాక ఎలక్షన్ వచ్చే వాళ్ళకు 1300 డీడీలు ఇచ్చినాం అంతే. మొత్తం 16,000 కడితే 1300 ఇచ్చినాం. ఆ డీడీలు కట్టిన మంది ఎలక్షన్ వచ్చి ఎలక్షన్ ప్రభుత్వం మారిపోయినాక ఆ మంది నాకు ఫోన్ చేస్తారు, మా వాళ్ళు మా యాదవులు ఫోన్ చేస్తారు, కురువ యాదవులు, అన్నా ఏమా డీడీలు కట్టించిన పైసలు ఏవా నీవి బా, వాళ్ళు ఎవరు ఇవ్వకూడదు, నీకు చెప్పినా కట్టినాం నీవి అని నన్ను 100 ఫోన్లు చేసి నన్ను బలి ఇబ్బంది పెట్టిండ్రు. ఆ ఇబ్బంది పెట్టుగా వల్ల మా ఎన్ఎం శ్రీనివాసరెడ్డితో వచ్చి, అన్న నేను పైన ఏం చేస్తానంటే నేను మాట్లాడతలే శాంతన్న, పోదాం ముఖ్యమంత్రితో పోదాం అని చెప్పి మా అందరూ ముఖ్యమంత్రితో తీసుకొని పోయిండు.
అందరినీ
తీసుకొని పోయి సంధాయించిండు. సంధాయించి మీ డీడీలు లాస్ట్కి అయితే ఇయ్యని గొర్రెలు అయితే ఇయ్యము, మా డీలు కట్టిన కాడికి అని మేము అడిగినాం. అడిగితే ఇయ్యను అన్నాడు. ఇయ్యనన్ను మీ పైసలన్నా వాపస్ చేయనా, మాకు ఇబ్బంది పెడుతున్నారు అంటే పైసలు మాకు వాపస్ చేసిండు. మాకు 48 కోట్లు వాపస్ చేసిండు పైసలు మాకు. ఈ మా ఎన్ఎం శ్రీనివాసరెడ్డి నాయకత్వంలోనే 48 కోట్లు వాపసు చేసిండు మాకు.
డిడి పైసలు
ఆ 48 వాపసు ఇస్తే నాకు అప్పుడు పెద్ద ఇబ్బందులు ఎదుర్కొన్నట్లు అయిపోయింది నాకు ఆడికే. అంత ఇబ్బందులు పెట్టి ఆయన నన్ను చేసి నా ఆయన వచ్చడం ఏంది, మాకు చేసింది ఏంది, ఆయన వచ్చి ఆడ చిల్లరగా చేసేది ఏంది మాకు, అంతా మాకు ఇబ్బందులు ఎదుర్కొన్నాము. ఆయనతో వచ్చింది ఏం లేదు. ఆయన వస్తే మంచి మాజీ మినిస్టర్ కదా, మా మామగారు ఆయన కదా, బీసీ నాయకుడే కదా అని పిలుచుకుంటే ఆయన చేసేది ఇట్లా చేస్తే మాకు పద్ధతి అనిపించలేదు. దానికి మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఆయన మాకు క్షమాపణ చెప్పాలండి.
రమేష్ ఇక్కడ ఈనాటి విలేకరుల సమావేశానికి విచ్చేసిన పెద్దలు శాంత యాదవ్ గారు, రమేష్ యాదవ్ గారు, చందు యాదవ్ గారు, కృష్ణయ్య గారు, నరసింహ గారు, రాములు యాదవ్, శ్రీనివాస్ యాదవ్, నాగరాజ్ యాదవ్, తిరుపతన్న, చంద్రయ్య, తిరుపతి అందరు కూడా విలేకరులకు అందరికీ నమస్కారాలు. ఈరోజు ముఖ్య విషయం ఏంటంటే, నిన్న మా గోవింద యాదవ్ గారు ఈరోజు పత్రికా విలేకరుల సమావేశం పెట్టడానికి ముఖ్య విషయం ఏంటంటే, నిన్న జిల్లా సదర్ అధ్యక్షుల ఆధ్వర్యంలో, శాంతనగర్ ఆధ్వర్యంలో సదర్ ఉత్సవాలు ఘనంగా నిర్వహించడం జరిగింది. దానికి పెద్ద ఎత్తున మా యాదవ సోదరులందరూ వచ్చి పెద్ద ఎత్తున విజయవంతంగా చేసినందుకు వారందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ, మా సదర్ ఉత్సవానికి పూర్తిగా సహకరించిన విలేకరులకు, ట్రాఫిక్ పోలీస్ వాళ్లకు, పోలీస్ డిపార్ట్మెంట్కు, సిఐ గారికి, మా వెన్నంటి ప్రోత్సహించిన మా ఎమ్మెల్యే ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారికి, మా నాయకులకు అందరికీ మా సదర్ ఉత్సవానికి విజయవంతం చేసినందుకు కూడా మీరందరికీ పేరు పేరున అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ, మా సదర్ ఉత్సవానికి పట్టణం నుంచి వచ్చిన అందరికీ కూడా, పట్టణ ప్రజలకు అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ, నిన్న సదర్ ఉత్సవంలో పెద్ద ఎత్తున కార్యక్రమాలు జరిగినాయి. జరిగే క్రమంలో మేము నిన్న శ్రీనివాస్ గౌడ్ మాజీ మంత్రి గారు రావడం జరిగింది. మేము ఆయనను ఆహ్వానించినాం. సదర్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో ఆయనను ఆహ్వానించినాం. కానీ కొంతమంది ఆయన వెనుక తాగుబోతులు వచ్చి తాగి నిన్న మా సదర్ ఉత్సవానికి డిస్టర్బెన్స్ చేసినందుకు మా యాదవుల భావాలని దెబ్బతీసిండ్రు. ఎందుకంటే మిమ్మల్ని ఆహ్వానించినాం, మీరు వచ్చి కూర్చోవాలి, మీరు మాకు మీరు సందేశం ఇచ్చి పోవాలి. తాగి వచ్చిండ్రు. తాగి వచ్చి మీరు కూడా పెద్ద మనుషులు, మీరు మాజీ మంత్రి, రాష్ట్రానికే మాజీ మంత్రి చేసిండ్రు. మీరు కూడా తాగి వచ్చి మా యాదవుల కృష్ణుని పూజ చేసుకొని మేము పవిత్రంగా ఉన్న దాంట్లో వచ్చి మీరు అందరూ వచ్చి మమ్మల్ని న్యూసెన్స్ చేసినందుకు కూడా మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే మా యాదవులందరూ మార్నింగ్ నుంచి వాళ్ళు ఉపవాసం ఉండి దున్నలను తీసుకొచ్చి పవిత్రంగా కృష్ణుని పూజ చేసుకొని మహిళలు వచ్చిండ్రు, వాళ్ళందరూ వచ్చిండ్రు. వస్తే కొంతమంది చిల్లరగాళ్ళని వెనకేసుకొచ్చి మీ పేరు ఖరాబ్ చేసుకున్నారు శ్రీనివాస్ గౌడ్ గారు. మీరు ఎందుకంటే మీరు వచ్చి మాకు సందేశం ఇచ్చేది ఉంటుంది, మేము మీ సందేశం ఇస్తుంటే మిమ్మల్ని ఆహ్వానించినాం కూడా మేము. మీరందరూ మీ వెనక కొంతమంది వేరే వాళ్ళని తీసుకొచ్చి మమ్మల్ని మా సదరు ఉత్సవంలో యాదవులందరినీ మనోభావాలందరినీ కూడా మీరు దెబ్బతీసినందుకు మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే మీరు రాండి, ఆహ్వానించినాము, మీరు రావాలి, మాట్లాడిపోవాలి, అన్నీ చేయాలి. కానీ కొంతమంది తాగొచ్చి స్టేజ్ మీద తాగి అట్లే వాళ్ళు ఇప్పుడు మీ నాయకులే కానీ మీరే కానీ తాగి మీరు ఇండ్లలో సత్యనారాయణ స్వామి వ్రతం పెట్టుకుంటాం, అట్లే తాగి వస్తారా చెప్పండి? మా పవిత్రమైన యాదవుల మనోభావాలు దెబ్బతీసింది మీరు. మీరు పూజలు ఉంటే అట్లే తాగి వస్తారా? మా యాదవులది అని చెప్పేసి చిన్న చూపు చూసి తాగి వస్తారా మీరు ఎట్లా? కనుక మేము దీన్ని మాత్రం తీవ్రంగా ఖండిస్తున్నాము. మళ్ళీ కూడా వేరే కుల సంఘాలు కూడా మిమ్మల్ని పిలవరు. ఎందుకంటే మీరు పెద్ద మనిషి అని చెప్పి మేము పిలిచినాం. పిలిచినప్పుడు మీరు అందరూ కానీ తాగి మొత్తము మా వాళ్ళు ఆడ యాదవులే లేరు ఆయన వెనక. ఎవరో ఆ వార్డుల నుంచి ఈ వార్డుల నుంచి తీసుకొచ్చి నీకు అభిమానులు ఉంటే నీ ఇంటికాడ పెట్టుకో, కానీ మా యాదవుల దగ్గరకు వచ్చి వాళ్ళందరూ తాగి న్యూసెన్స్ చేసి మా అందరి 10-15 నిమిషాలు మాకు డిస్టర్బెన్స్ చేసినందుకు మేము చాలా కలత చెందినాము. యాదవులు అందరూ కూడా మళ్ళా రాత్రి కూడా అందరూ మాట్లాడుకోవడం జరిగింది. ఇట్లా చేస్తే ఎట్లా, నువ్వు మాజీ మంత్రివి, కనుక ఈ విషయాన్ని మేము మాత్రం తీవ్రంగా ఖండిస్తాము. ప్రజలలో మీకు ఏం లేదు, మీకు 55,000 60,000 ఓట్లు వచ్చినాయి ఎమ్మెల్యే ఎలక్షన్కు, ఎంపీ ఎలక్షన్కి వస్తే 13,000 ఓట్లు వచ్చినాయి. మీది ఎట్లుందని మీరు చూసుకోండి. మా యాదవులందరూ కూడా ఈరోజు మీరు చేసిన అన్యాయానికి వాళ్ళందరూ కూడా మా కాంగ్రెస్ పార్టీకి వచ్చి ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వంలో అందరు పనిచేయడానికి సంసిద్ధులై ఉన్నారు. కనుక మీరు అందరూ వచ్చి మా ప్రోగ్రాం, ఎందుకంటే మేము మిమ్మల్ని ఆహ్వానిస్తాం. మేము అంటే అన్ని పార్టీలు, బీజేపీని ఆహ్వానించినాము, కాంగ్రెస్ పార్టీని వాళ్ళని ఆహ్వానించినాము, ఎంఐఎం వాళ్ళని ఆహ్వానించినాము, టీఆర్ఎస్ వాళ్ళని కూడా ఆహ్వానించినాము. అందరు రావాలి, మా సదరు ఉత్సవం అని చెప్పాలి, మమ్మల్ని ఎంకరేజ్ చేసిపోవాలి. కానీ మొత్తం చిల్లరగాళ్ళని పట్టుకొచ్చి తాగి మమ్మల్ని మా ప్రోగ్రామ్ని డిస్టర్బెన్స్ చేసినందుకు కూడా మేము తీవ్రంగా ఖండిస్తూ, మళ్ళీ ఈసారి కూడా మేము కూడా మిమ్మల్ని పిలవాలన్నా వద్దాలనేది కూడా మీ విజ్ఞప్తికే వదిలేస్తున్నాం. ఎందుకంటే మీ మీద గౌరవం ఉంది, ఉన్నప్పుడు దాన్ని పెట్టుకోవాలి. చిల్లరగాళ్ళు వచ్చి స్టేజ్ మీద నేనే చెప్తుంటే వాడు తాగి అయితే ఏందన్నా అంటుండు ఒకడు వచ్చి తాగి. ఇట్లాంటి వాళ్ళని పెట్టుకుంటే మీకు ఇప్పటికే డ్యామేజ్ అయిపోయింది మొత్తం ఈ కాన్స్టిట్యున్సీలే. మళ్ళీ ఉన్నది కూడా ఖరాబ్ చేసుకోకండి. ఎందుకంటే కుల సంఘాలు నువ్వు బీసీ అని అంటావు కనుక మేము యాదవులం కూడా మేము బీసీలమే కదా. వేరే వాళ్ళని తీసుకొచ్చి ఆడ ఎంత న్యూసెన్స్ చేసిండ్రు మీరు. మళ్ళీ ఈరోజు కొంతమంది సోషల్ మీడియాలో మాట్లాడుతున్నారు, సీనన్న దెబ్బ అంటే ఏం దెబ్బరా భయ్, తాగి గుదవల తాగొచ్చి గడబడ మా దగ్గర తాగి చేస్తే ఇదేనా మీ కుల సంఘంలో? ఇప్పుడు కొంతమంది వరదా భాస్కర్ అన్న నువ్వు ఒకటి ఆర్టీక్యూలో పెడుతున్నావు, అదే బా మీ కుల సంఘంలో కూడా తాగి వస్తే కూడా అది నువ్వు ఓకే చెప్తావా? మీరు సోషల్ మీడియా పెట్టేటప్పుడు మీరు ఆలోచన చేయండి. మా యాదవుల మనోభావాలు పూర్తి స్థాయిలో దెబ్బ పడ్డది, దెబ్బ తిన్నాము. ఎందుకంటే రేపు కూడా మేము పిలవాలన్నా వద్దన్నది కూడా మేము ఆలోచన చేసుకుంటాం. ఎందుకంటే మీరు రావాలి, మాకు సందేశం ఇచ్చి పోవాలి. మిగతా కులాలు కూడా మీరు అందరూ కూడా ఆలోచన చేసుకోండి. వీళ్ళందరూ ఇట్లే వస్తే ఇప్పటికే మామనార్ ప్రశాంతంగా ఉంది, మళ్ళీ ఇదే వచ్చి న్యూసెన్స్ అందరి కుల సంఘంలో వచ్చి తాగి ఇట్లా చేస్తారు. ఈరోజు మా కుల సంఘంకి వచ్చిండ్రు, రేపు పొద్దున వేరే కుల సంఘాలలో కూడా వస్తారు. కనుక మీరు అందరూ ఆలోచన చేయండి. పెద్ద మనుషులు కానీ పట్టణ ప్రజలు కానీ ఆలోచన చేసి పిలువాలన్నా లేదనేది కూడా డిసైడ్ చేసుకోండి. ఎందుకంటే వీళ్ళు ఇట్లే వచ్చింది అనుకో న్యూసెన్స్ అయ్యి మామనార్ పట్టణం అంతా వాతావరణం అంతా దెబ్బతింటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మళ్ళీ సదర్ ఉత్సవంలో మా మనోభావాలు దెబ్బతిన్నాయి కనుక మేము దీన్ని తీవ్రంగా అఖిల భారత యాదవ